ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ అది రోజు రోజుకు సిట్ విచారణ స్పీడ్ పెంచుతుంది. పెద్ద పెద్ద వాళ్ళను అరెస్ట్ చేసుకుంటూ పోతున్నారు. ఇన్ని రోజులు తప్పించుకొని తిరిగిన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళను 2 రోజులు విచారణ అనంతరం శుక్రవారం రాత్రి 7:15 అరెస్ట్ చేస్తున్నట్లు ప్రకటించారు. వీళ్ళిద్దరూ వైఎస్ కుటుంబానికి బాగా సన్నిహితులు, ఆప్తులు కూడా. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వీళ్ళు రాజశేఖర రెడ్డి గారితో ఉన్నారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి బాగా దగ్గరయ్యారు. వాళ్ళ కుటుంబానికి మమేకమయ్యారు. వాళ్ళు ఉద్యోగాల కంటే కూడా వాళ్ళ కుటుంబానికే ఎక్కువ ప్రేరేపణ ఇచ్చారు. వాళ్ళ కుటుంబ విషయాలునే ఎక్కువగా చేసుకుంటూ వచ్చారు ధనంజయ రెడ్డి కానీ కృష్ణమోహన్ రెడ్డి గారు. వీళ్ళిద్దరూ లిక్కర్ స్కామ్లో కీలక మలుపు. ధనంజయ రెడ్డి కానీ కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ బాలాజీ గోవిందప్ప వీళ్ళు ముగ్గురు కూడా లిక్కర్ స్కామ్ డబ్బు ఎవరికి చేరింది, ఎంతెంత ఇచ్చారు, ఎవరి దగ్గర ఆ డబ్బు అంతా ఉంది అనేది వీళ్ళిద్దరి ద్వారానే మనకు తెలుస్తుంది. అందుకనే వీళ్ళు సిట్టు విచారణకు రాకుండా తప్పించుకొని తిరిగారు. తర్వాత బాలాజీ గోవిందప్పను అరెస్ట్ చేస్తే వీళ్ళిద్దరు తర్వాత సిట్టు విచారణకు వచ్చారు. మూడో రోజు సిట్టు విచారణ అనంతరం వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఏసీబీ కోర్టులో కూడా ప్రవేశపెడతారని తెలుస్తుంది. వీళ్ళిద్దరి పరిస్థితి ఏమి? ఎవరు ఈ ధనంజయ రెడ్డి ఎవరు, కృష్ణమోహన్ రెడ్డి ఎవరు, వీళ్ళు ఎందుకు వైఎస్ఆర్ కుటుంబానికి ఈరభక్తులు, సొంత మనుషుల్లాగా ఎందుకు వీళ్ళు పనిచేస్తున్నారు ఏమనేది చూసుకున్నాం. ఈ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి గారు కూడా ఇద్దరు కూడా జగన్ మనుషులే. మాజీ సీఎం కార్యదర్శిగా ధనంజయ రెడ్డి, ఓఎస్డిగా కృష్ణమోహన్ రెడ్డి స్కామ్లో భూమిక. వీళ్ళిద్దరు కూడా చూడండి, ఇద్దరు కూడా కార్యదర్శిగా ధనంజయ రెడ్డి గారు ఉన్నారు, ఓఎస్డీగా కృష్ణమోహన్ రెడ్డి ఉన్నారు. వీళ్ళిద్దరూ జగన్ మనుషులే. అరెస్టు తప్పించుకునేందుకు విశ్వ ప్రయత్నం చేశారు. హైకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు, ఇద్దరికీ సొక్కెదురైంది. మూడో రోజు విచారణలోకి అదుపులోకి సిట్ తర్వాత మూడో రోజు విచారణలోకి అదుపులోకి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఎవరు, పెద్ద తలకాయ ఎవరు, బిగ్ బాస్ ఎవరు అంటే మనం చూడంగానే అంతా తాడేపల్లి ప్యాలెస్ వైపు చూపిస్తున్నాయి. ఈ డబ్బులన్నీ తాడేపల్లి ప్యాలెస్కు చేరినాయి అనేది అందరికీ తెలుస్తుంది. ఈ లిక్కర్ స్కామ్లో 3000 నుంచి 3500 కోట్ల మధ్యలో ఈ లిక్కర్ స్కామ్ ఢిల్లీకి మించింది. ఈ లిక్కర్ స్కామ్ ఈ లిక్కర్ స్కామ్లో రెండు పెద్ద వికెట్లు పడాయి. వరుసగా 3 రోజులు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి జగన్, మాజీ కార్యదర్శి ధనంజయ రెడ్డి, మాజీ సీఎం ఓఎస్టీ కృష్ణమోహన్ రెడ్డిని విచారించిన సిట్ అధికారులు శుక్రవారం పొద్దుపోయాక వారిద్దరిని అరెస్ట్ చేసినట్లు ప్రకటించారు. ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేసిన వారిద్దరికీ అంతకుముందు సుప్రీంకోర్టు షాకిచ్చింది. సిట్ విచారణలో ఉండగానే వారిద్దరి పిటిషన్లు కొట్టేస్తూ సర్వోన్నత న్యాయస్థానం చేసింది. చూడండి, వీళ్ళిద్దరి మధ్య పూర్తి చాలా అభియోగాలు ఉన్నాయి. ఈ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరిది పరిస్థితి ఏమిటంటే, ఈ ధనంజయ రెడ్డిది ఏమిటంటే, నెల్లూరు జిల్లాకు చెందిన కృష్ణమోహన్ రెడ్డి వైఎస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పులివెందుల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కమిషనర్గా నియమితులయ్యారు. అక్కడ ఉండగానే వైఎస్ కుటుంబానికి బాగా దగ్గరయ్యారు. జగన్ కుటుంబానికి కట్టప్పగా పేరున్న కృష్ణమోహన్ రెడ్డి ఈఆర్ఎస్ తీసుకొని వైఎస్ కుటుంబంతో ఒక్కొక్కరిగా మెలిగారు. వైఎస్ మరణం తర్వాత జగన్ చెంతకు ఆయన చేరారు. అక్రమాస్తుల కేసులో సిబిఐ జగన్ను అరెస్టు చేసి జైలుకు పంపినప్పుడు వైఎస్ విజయమ్మ వద్ద కృష్ణమోహన్ రెడ్డి ఓఎస్టీగా పనిచేశారు. 2019 మార్చి 15 ఏకుజామున మాజీ మంత్రి వివేకానంద రెడ్డి మరణ వార్త జగన్మోహన్ రెడ్డికి చెప్పేందుకు ఎంపీ అవినాష్ రెడ్డి ఫోన్ చేసింది కృష్ణమోహన్ రెడ్డి నెంబర్కే. కృష్ణమోహన్ రెడ్డికి మద్యం ముడుపులు ఎక్కడికి చేరాయో తెలుసు. ఆ రహస్యాన్ని తెలుసుకోవడానికి సిట్ అధికారులు కస్టడీ పిటిషన్ వేయబోతున్నారు. కాగా ధనంజయ రెడ్డికి జగన్ మనిషిగా పేరుంది. ఆయన మద్యం కుంభకోణంలో కీలకంగా వ్యవహరించారని సిట్ గుర్తించింది. ఇదేనండి ఎవరు ఈయన కృష్ణమోహన్ రెడ్డి యొక్క విషయము. ఇంకా ధనంజయ రెడ్డి గారు తెలిసే ఉంటుంది. ఎందుకంటే ధనంజయ రెడ్డి గారు కూడా ఆయన చేశారు. మద్యం కుంభకోణంలో గుట్టుమట్టు లాగుతున్న సిట్ అధికారులు ఒక్కొక్క నిందితుడిని విచారించే క్రమంలో వెలికి వచ్చిన అంశాలు లభించిన ఆధారాలతో ముందుకెళ్తున్నారు. లిక్కర్ స్కామ్లో ప్రతి అడుగులో కీలక భూమిక పోషించినట్లు నిర్ధారించుకొని ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని ఈ కేసులో నిందితులుగా చేర్చారు. మొత్తం కుట్రలో వీరు భాగస్వాములుగా మారారని సిట్ ఇప్పటికే కోర్టుకు తెలిపింది. స్కామ్లో king pin Raj Kasireddy A1, Vasudeva Reddy A2, Vijayasai Reddy A4, Mithun Reddy A6తో కలిసి అన్ని స్థాయిల్లోనూ సమావేశమైన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, భారతీ సిమెంటు శాశ్వత డైరెక్టర్, చార్టర్డ్ అకౌంటెంటు. చూడండి, వీళ్ళు ముగ్గురు చేశారు. ఈ ధనంజయ రెడ్డి ఎవరు అనేది కూడా మీకు తెలియాలి కదా. కృష్ణమోహన్ రెడ్డి అయితే చెప్పాము.
ఈ ధనంజయ రెడ్డి కూడా ఎవరు అనేది తెలిస్తే ఉమ్మడి కడప జిల్లా రాయచోటి ప్రాంతానికి చెందిన వ్యక్తి ధనంజయ రెడ్డి. రాయచోటి మండలం చెన్నముక్కపల్లి సర్పంచ్గా 1983లో ఎన్నికయ్యారు. ఆ తర్వాత ఎంఎస్సి చదివారు. 1982లో ఢిల్లీ అండమాన్ నికోబార్ సివిల్ సర్వీస్లో గ్రూప్ 1 అధికారిగా ఎంపికయ్యారు. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఆయన్ను డిప్యూటేషన్పై ఏపీకి తీసుకొచ్చారు. ఒకే సామాజిక వర్గం, సొంత జిల్లా అన్న అభిమానంతో కీలక పోస్టింగ్ ఇచ్చారు. ఆ తర్వాత ఆయన ఏపీ సర్వీసులో కలిసిపోయి ఇక్కడ నుంచి 2006లో నిబంధనలకు విరుద్ధంగా ఐఏఎస్ హోదా పొందారు. తర్వాత అత్యంత కీలకమైన పోస్టింగ్లు దక్కించుకున్నారు. జిహెచ్ఎంసి అదనపు కమిషనర్గా వచ్చాక ఆయన పరపతి ఆవా ఒకసారిగా పెరిగిపోయినాయి. స్నేహాలు, సర్కిల్స్ పెరిగాయి. వైఎస్ మరణం తర్వాత ఆయనకు పెద్దగా ప్రాధాన్యత పోస్టింగ్లు రాలేదు. రాష్ట్ర విభజన తర్వాత నేటి టీడీపీ ప్రభుత్వం ఆయన్ను వ్యవసాయ శాఖ కమిషనర్గా నియమించింది. 2017లో శ్రీకాకుళం కలెక్టర్గా పంపింది. 2019 ఎన్నికల్లో జగన్ గెలిచాక అదనపు కార్యదర్శిగా నియామక ఉత్తర్వులు రాకముందే జగన్ కోసం సేవలు ప్రారంభించారు. అప్పటి నుంచి 2024 మే 31న రిటైర్డ్ అయ్యే వరకు జగన్ సేవలో రాటు తేలిపోయారు. చూడండి, ఇది ధనంజయ రెడ్డి ఎవరు, కృష్ణమోహన్ రెడ్డి ఎవరు, బాలాజీ గోవిందప్ప ఎవరు అనేది ముగ్గురు తెలుసు కదా. బాలాజీ గోవిందప్ప భారతీ సిమెంట్లో చార్టర్డ్ అకౌంటెంటు, ప్లస్ దాంట్లో డైరెక్టరు, ప్లస్ మొత్తం భారతీ గారి వ్యవహారాలన్నీ చూసేదే బాలాజీ గోవిందప్ప. ఇంకా ఈ ధనంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారి గురించి మనకు తెలిసే ఉంటుంది. ఇదేనండి. Next Tadepalli palace big boss ఎవరు, ఈ లిక్కర్ స్కామ్ ఎవరి వరకు జరిగింది, ఏమనేది కూడా నిదానంగా తెలుస్తుంది. నెక్స్ట్ బిగ్ బాస్ వరకే చేరుతుందా, ఏళ్ళన్నీ అక్కడే చూపిస్తున్నాయి, నెలకి 50 నుంచి 60 కోట్లు అక్కడికే పంపించినామని మళ్ళీ సిట్ ఏమి విచారణ జరుపుతుంది అనేది నెక్స్ట్ వచ్చే వీడియోలో చూద్దాం. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.